ఏమంటారు? వైవి సుబ్బారెడ్డి ఈవీఎంల తీరుపైన డౌట్స్ ఉన్నాయి, నివృత్తి చేయండి అంటూ YCP నేతల బృందం అంతా కూడా నిన్న ఈసీకి వెళ్ళి ఫిర్యాదులు చేశాయి సాక్ష్యాలతో సహా. అప్పుడు లేని ఆధారాలు ఇప్పుడు ఎలా వచ్చాయి, ఆధారాలు కానీ సాక్ష్యాలు కానీ?
శ్రీదేవి గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, Prime9 వీక్షకులందరికీ శుభోదయం అండి. ఇప్పుడు ఈవీఎంలు మిషన్లు వాడటం జగన్మోహన్ రెడ్డి గారు ఇది కొత్త కాదు కదా. ఇప్పుడు మనం పరిపాలించిన విధానం ఏంటి, మనం ఏ రకంగా చేశాం, ఎందుకు మనల్ని ప్రజలు ఓడించారు, ఎక్కడ మనం తప్పులు చేశాం అన్నది సమీక్ష, ఆత్మశోధన చేసుకోవాలి, సత్యశోధన చేసుకోవాలి. అది చేసుకోకుండా ఆత్మ వంచన చేసుకుంటూ నేనంతా కరెక్టు, ఏదో మెషిన్ల మీద తోసేస్తాను అంటాం. ఈ సంవత్సరం తర్వాత కూడా ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాను. ఎందుకంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చినటువంటి సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, నేను చాలా డబ్బులు ఇచ్చేసాను అందరికీ, ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళు అందరూ ఏమైపోయారు, నాకేం అర్థం కావట్లేదని.
అవును
అంటే ఈయన ఆలోచన ఎంతసేపు ఎలా ఉందంటే, నేను డబ్బులు ఇచ్చాను, నేను కొనుక్కున్నాను, మీరు ఎందుకు ఓటేరు, అదేదో ఇడిపోయిన పాయ నుంచో ఎక్కడ సాక్షి దినపత్రిక నుంచో ఎక్కడి నుంచో డబ్బులు ఇచ్చినట్టు ఆయన ఫీల్ అవుతున్నారు. అటువంటి మైండ్ సెట్ లో ఈ రోజు కూడా ఉండిపోయాడు. అసలు నేను అడుగుతాను, పరదాలు చాట్లు తిరిగినటువంటి పార్టీకి ప్రజలు ఎలా పట్టం కడతారు? అది చిన్న విషయం కదా. స్వతంత్ర భారతదేశంలోనూ ఏ రాష్ట్రంలో ఎప్పుడు చూడనటువంటి పరదాల సంస్కృతి మీ ప్రభుత్వాల్లో చూసాం. అటువంటి పార్టీని పరదాల కింద తొక్కేశారు జనాలు. అది ముందు మీరు అది ముందు ఆత్మ సమీక్ష చేసుకోండి. ఆత్మ సమీక్ష చేసుకోకుండా మెషిన్ల మీద వస్తారంటే ఎంతవరకు కరెక్ట్? ఈరోజు ఓడిపోతేనేమో మెషిన్ల వల్ల ఓడిపోయి అంటారా, గెలిస్తేనేమో మా యొక్క ప్రతిభ, మా పార్టీ యొక్క ప్రతిభ, ప్రజల్లో మాకున్నటువంటి పరపతిగానే గెలిచారంటారా? ఇది ఎంతవరకు సమంజసం? ఇది నేనంటమే కాదు, సుప్రీంకోర్టు జస్టిస్ గారు justice Vikram Nath and justice Prasanna Balachandra కూడిన ధర్మాసనం 26/11/2024న సుప్రీంకోర్టు ధర్మాసనం చేసినటువంటి వ్యాఖ్యలు. ఇది కేఏ పాల్ గారు బ్యాలెట్ విధానమే కావాలి ఎలక్షన్స్ లో, తీసేయండి అంటే జడ్జి గారు దాని మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఈ రకంగా ఎన్నికల్లో గెలిస్తే ట్యాంపరింగ్ కాలేదంటారు, ఓడిపోతే ట్యాంపరింగ్ అయ్యిందంటారు, గెలిచినప్పుడు ఎవరు ట్యాంపరింగ్ జరిగిందని చెప్పలేదే అని ప్రశ్నించారు.
అవును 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 అవును, దాన్ని సమర్థించలేదు కూడా.
గెలిచినప్పుడు అబ్బే మా వల్ల ఏం కాదు, ఈవీఎం వల్ల గెలిచామండి, మాదేం లేదని చెప్పాలి కదా. ఎందుకంటే గెలిచినా ఓడినా ఈవీఎం అదే కదా, మెషిన్ అదే కదా. సో అది పనిచేయకపోతే ఎప్పుడు పనిచేయదు, గెలిచినా పనిచేయదు, ఓడినా పనిచేయదు. గెలిచినప్పుడు ఎందుకు పనిచేస్తుంది? ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి. 2019లో వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ యూట్యూబ్ ఛానల్లో 2019లో ఆయన చేసినటువంటి ఒక ప్రెస్ మీట్ నేను డిబేట్ రాకముందు కూడా చూశాను, వీక్షకులు కూడా వెళ్ళి చూడండి, అక్కడే ఉంది. ఆయన ఏ రకంగా అన్నారంటే, 2014లో YCP పార్టీ ఓడిపోయింది, 5 లక్షల ఓట్ల తేడాతోనే ఓడిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మీరు ట్యాంపరింగ్ చేశారు, మీరు 5 లక్షల ఓట్లతో గెలిచారు, ట్యాంపరింగ్ చేసి గెలిచారు మీ అన్న. ఈ రోజు మీరు 2019 ఎన్నికల్లో ఓడిపోతే అది ఈవీఎంలు ట్యాంపరింగ్ వల్ల ఓడిపోయారని చెప్పి మీరు ఎందుకు గగ్గోలు పెడుతున్నారు, మీకేమన్నా జ్ఞానం ఉందా అని చెప్పి తిట్టిపోశారు. రెండు, ఇంకో వీడియో కూడా అక్కడే ఉంది. ఇంకో వీడియో ఏంటి, ఇప్పుడు ఈ రోజు నిన్న వాళ్ళు వైవి సుబ్బారెడ్డి గారు ఎలక్షన్ కమిషన్ చెప్తుంది ఏంటి, హిందూపూర్ లో ఒక ఈవీఎం లో ఆ ఓట్లు ఎలా ఈ ఓట్లు ఇలా అయిపోయారు, ప్రజలు నొక్కారు, నొక్కినప్పటికీ దానిలో పడలేదు అని చెప్తున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం దాంట్లోనే ఉంది. ఆయన చక్కగా చెప్పారు, ఏమయ్యా చంద్రబాబు నాయుడు, ఈవీఎం మెషిన్లు ఫ్యాక్టరీ నుంచి వచ్చినప్పుడు జిల్లా కలెక్టరేట్ దగ్గరికి వచ్చినప్పుడు స్ట్రాంగ్ రూమ్ లో పెట్టే ముందు అన్ని పార్టీలు పిలుస్తారు, అన్ని పార్టీలు దింపేటప్పుడు కూడా ఉంటారు, సంతకాలు పెడతారు, స్ట్రాంగ్ రూమ్ క్లోజ్ చేస్తారు.
అవును.
ఆ తర్వాత అది బయటికి తీసుకొచ్చినప్పుడు ప్రతిదీ టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసినప్పుడు కూడా మీ ఏజెంట్లు ఉంటారు, మా ఏజెంట్లు ఉంటారు, అందరూ బాగుందని సంతకం పెడతారు. సంతకం పెట్టకపోతే అది ఈవీఎం వ్యాలిడ్ కాదు కదా. ఒకటి. రెండు, ఎలక్షన్ రోజు పోలింగ్ బూత్ కి తీసుకొచ్చినప్పుడు మీ ఏజెంట్లు మా ఏజెంట్లు మొత్తం అది 50 ఓట్లు వేస్తాం అక్కడ, 50 ఇది సరిపోతుంటే ఇంకో 50 వేసుకోమంటారు. అప్పుడు ఈవీఎం వర్క్ అవుతుందో లేదో అందరూ సంతకాలు పెట్టాలి, పెట్టకపోతే ఆ ఈవీఎం తీసేసి ఇంకో ఈవీఎం తీసుకొస్తారు. అందరూ పెట్టారంటే ఏంటి, ఈవీఎం కరెక్ట్ గా ఉన్నట్టే కదా. మళ్ళీ ప్రతి ఓటర్ వచ్చినప్పుడు మన ఇద్దరు ఏజెంట్లు ఉంటారు, అన్ని పార్టీ ఏజెంట్లు ఉంటారు. ఆ ఓటర్ అవునో కాదో చూసుకుంటారు కదా. అంతేగాని ఎక్కడి నుంచో వచ్చేస్తే ఓటర్ మీ ఏజెంట్ ఎందుకు ఊరుకుంటున్నారు? అలాగే ఎన్నికల అయిపోయినాక సాయంత్రం ఫామ్ 17C ఇస్తారు, ఎన్ని ఓట్లు పోలైందో ఇస్తారు. ఆ తర్వాత కౌంటింగ్ సమయంలో అది ఓపెన్ చేస్తారు, అప్పుడు అది ఇది టాలీ చేసుకుంటారు.
అయితే ఇప్పుడు YCP వాళ్ళు ఏమంటున్నారు, నిన్న వైవి సుబ్బారెడ్డి కూడా, అంటే ఇప్పుడు కొత్తగా 30,000 ఓట్లు పెరిగాయి, ఆ 30,000 ఓట్లు కూడా మొత్తం TDP కి ఎలా వెళ్తాయి?
ఇన్ని జరుగుతున్నప్పుడు
కొంతైనా YCP కి రాదా? కొంతమంది అయినా YCP అభిమానులు ఉండరా? ఈ వీళ్ళకి రాకుండా మొత్తం వాళ్ళకి వెళ్ళడం వల్ల ఇలా జరిగింది అంటే ఖచ్చితంగా ఈవీఎంలో లోపం ఉంది అని మాట్లాడుతున్నారు.
అదే అన్నాను, దానికి జగన్మోహన్ రెడ్డి గారి సమాధానమే ఉంది అక్కడ. వాళ్ళ YCP ఛానల్లో చూడండి, ఆయనే చెప్పారు, చిలక చెప్పినట్టు అరటిపండు తొక్క ఒలిచి నోట్లో పెట్టారు.
అవును.
మీ ఏజెంట్లు అందరూ ఉండి వెరిఫై చేస్తారు కదా, అందరి ఏజెంట్లు ఈవీఎం ని వెరిఫై చేసి బాగుందని సంతకం పెడతారు కదా. ఏ మీ కళ్ళు మూసుకుపోయినాయా, గుడ్డి గుర్రానికి పళ్ళు తోగుతున్నారా? ఆ రోజు అడిగారు ఆయన చంద్రబాబు నాయుడు గారిని. మరి ఈ రోజు అది వర్తించదా జగన్మోహన్ రెడ్డి గారికి? 5 ఏళ్ళు అయితేసరికి మర్చిపోతారా మీరు? అంటే ఏంటి, ఓడిపోయినప్పుడల్లా ఇది ఈవీఎంల మీద తోసేసి వారి యొక్క చేతకానితనాన్ని కప్పిపుచ్చుకుంటాం. ఈ పార్టీనే కాదు, ఇప్పుడు Congress కానీ మిగతా పార్టీలు కూడా చూస్తున్నాం. ఒకేసారి ఎన్నికలు జరుగుతున్నాయి శ్రీదేవి గారు. ఇది మహారాష్ట్ర, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్ ఒకేసారి జరిగింది ఇటీవల. రెండు రాష్ట్రాల్లో Congress పార్టీ కూటమి గెలిచింది, ఇంకో రాష్ట్రంలో బీజేపీ ఎన్డీఏ కూటమి గెలిచింది. ఎన్డీఏ కూటమి గెలిచిన మహారాష్ట్రలో ట్యాంపరింగ్ అయిపోయిందంట, ఆ రెండు రాష్ట్రాల్లో మాత్రం ట్యాంపరింగ్ జరగలేదంట.
ఇచ్చోళ్ళు సెలెక్టివ్. మళ్ళీ అదే జడ్జి గారు అడుగుతున్నారు, ఈవీఎంలు చేస్తే అన్ని జరగాలి కదా.
అంటే ఇప్పుడు వాళ్ళు గెలిస్తే కనుక ట్యాంపరింగ్ ఏం జరగలేదంటారు, వాళ్ళు ఓడిపోతే జరిగిందంటారు.
వాళ్ళు గెలిచిన రాష్ట్రాల్లో మాత్రం ఈవీఎం వెరిఫై చేయొద్దు, అంతా సూపర్, అంతా బాగుంది. లేదు వాళ్ళు ఓడిపోయిన రాష్ట్రాల్లో మాత్రం తొక్కలో లాజిక్లు తీసుకొచ్చి చూపిస్తారు. ఈరోజు YCP పార్టీ చెప్తున్న లాజిక్ వాళ్ళ సొంత లాజిక్ ఏం కాదు. ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది అన్న స్వచ్ఛంద సంస్థ లేకపోతే ఎవరు ముసుగు సంస్థ నాకు తెలియదు.
సరే
అది పూణేలో ఒకటి ఉంది, ఒకటి ఏడిసింది. అది ఏ రకమైనటువంటి ఆధారం లేకుండా జూలై 2024లో ఎన్నికల రిజల్ట్ అయిపోయిన తర్వాత ఒక బట్టగాసి మేటేసినట్టు ఒక ఆర్టికల్ రాసి పడేసింది.
రైట్
ఆర్టికల్ రాసి పడేస్తే దాన్ని పట్టుకొని వీళ్ళు వైవి సుబ్బారెడ్డి ఈ బ్యాచ్ ఎక్కువ అంటారు, దాన్ని పట్టుకొని వాళ్ళకి ఏదో దొరికింది, ఏదో కోసి కొబ్బరికాయ దొరికినట్టుగా దాన్ని పట్టుకొని తిరుగుతున్నారు.
రైట్ రైట్ మాట్లాడదాం.
ఓకే, నిజంగా మీకు ఏదన్నా సరే అనుమానం మీరు చేసుకోండి, అంతేగాని సెలెక్టివ్ గా చేయొద్దు. నేను ఒక్క నిమిషం చెప్పి ముగిస్తాను. మీకు బ్యాలెటే కావాలనుకుంటే, బ్యాలెటే పర్ఫెక్ట్ అనుకుంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి 3-4 నెలల క్రితం, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు. మరి మీరు ఎందుకు పోటీ చేయలేదు? బ్యాలెటేగా జరిగింది, మీరు ఎందుకు పోటీ చేయలేదు? పోటీకి ఎందుకు దూరంగా ఉన్నారు? ఎందుకు భయపడిపోయారు? సో అందుకనే తన వల్ల కాక ఏదో అంటారు, ఈ రకంగా ఆడలేక మధ్యలో ఓడు, ఆడలేక మధ్యలో ఓడు.
రైట్.
మీ ఓటమిని స్వీకరించండి, విశ్లేషించుకోండి, మళ్ళీ సమాయత్తం కండి.